తపస్సు చేయడం ఎంత గొప్పదో తపస్సు చేసిన వాడికి పక్కన క్రోధం ఉండడం అంత భయంకరమైన విషయము. చాలా గొప్ప అధికారం ఉండి చటుక్కున కోపం వచ్చే స్వభావం ఉన్నవాడు ఈ ప్రపంచంలో అందరికన్నా ప్రమాదకరమైన వ్యక్తి. ఒక మహర్షి శాపమును ఇస్తే దానిని తప్పుకున్న వాడు మనకి కనపడడు. అలా మహర్షి శాపాన్ని సైతం తప్పించుకుని విజయం సాధించిన వ్యక్తి కథ గురించి తెలుసుకుందాము. ఆ వ్యక్తి ఎవరు? ఆ శాపం ఇచ్చిన మహర్షి ఎవరు? చెప్పుకుందాము పదండి. మిత్రులందరికీ శ్రీమైట్స్ ఛానల్ స్వాగతం. మన ఛానల్ను ఆదరిస్తున్న వారందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఆ మహర్షి ఎవరంటే దుర్వాసుడు. ఆ వ్యక్తి ఎవరంటే అంబరీషుడు. అంబరీషోపాఖ్యానం ఒక మహాద్భుతమైన విషయము. అంబరీషుడు నాభాగుని కుమారుడు. నాభాగుడు అనే చక్రవర్తి సామాన్యుడు కాదు. ఆయన చాలా గొప్ప రాజు. అంబరీషుడు బ్రహ్మచారిగా ఉన్నప్పటి నుంచి సహజముగా కొన్ని గుణములు అలవడ్డాయి. ఆయన పాటించిన గుణములు మనందరం మన జీవితములలో పాటించవలసినవి. కాని అంబరీషుడు మాత్రం అటువంటి మహర్షి శాపము నుండి తప్పించుకున్నాడు. అది ఈ చరిత్రకు ఉన్న గొప్పతనం. అంబరీషుని చిత్తము ఎప్పుడూ శ్రీ మహావిష్ణువు పాదములను పట్టుకుని ఉండేదే. అనగా ఆయన పరిగవిల్లిన భక్తి చేత ఉన్నాడు. ఏది మాట్లాడినా హరి గుణములను వర్ణన చేస్తూ ఉంటాడు. ఆయన చెవులు ఎప్పుడూ మాధవుని కథా శ్రవణము వినడానికి ఉత్సాహమును పొందుతూ ఉండేవి. అంబరీషుడు భగవంతుని ముందు వంగ నమస్కరించే శిరస్సు ఉన్నవాడు. భగవంతుడిని నమ్ముకున్న భాగవతులు కనపడితే వారి పాదముల వాసన ముక్కుకు పట్టేటట్లు వారి పాదముల మీద పడేవాడు. వారి పాదముల నుండి వెలువడే పద్మముల సువాసనను ఆయన ఆస్వాదించేవాడు. అంబరీషుడు రసేంద్రియమును గెలవగలిగాడు. ఏది పడితే అది రుచి చూపించాలని ప్రయత్నం చేసేవాడు కాదు. ఎప్పుడూ శ్రీహరి యందు నిమగ్నమై ఉండేవాడు. అయినా ఆయన రాజ్య పాలనమును విస్మరించలేదు. అంబరీషునికి అంతఃపురముల మీద కోరిక లేదు. ఏనుగుల మీద, గుర్రముల మీద, ధనం మీద, ఉద్యానవనముల మీద, కొడుకుల మీద, బంధుమిత్రుల మీద, రాజ్యం మీద, భార్య మీద, అంతఃపురము మీద కోరిక లేదు. కాని వీటి అన్నింటితో ఉన్నాడు. దీనినే కర్తవ్యనిష్ట అంటారు. ఆయా విషయములందు వెర్రిగా వ్రేలాడడం లేదు. అలా పరమ పవిత్రమైన జీవితమును గడుపుతున్న స్థితిలో అంబరీషుడు సరస్వతీ నదీ తీరంలో అశ్వమేధ యాగం చేశాడు. దానికి వశిష్ఠాది మహర్షులు వచ్చారు. ఆ మహర్షులందరినీ సేవించాడు. భూరి తాంబూలములను ఇచ్చాడు. ఒక సంవత్సరం పాటు ద్వాదశి వ్రతము చేయాలని అనుకున్నాడు. ఏకాదశి వ్రతమునకు ద్వాదశి వ్రతమునకు తేడా ఏమీ లేదు. దశమి నాటి సాయంత్రము నుండి ఉపవాసం ప్రారంభం చేస్తారు. ఉపవాసము అంటే అసనము అని శాస్త్రంలో ఒక మాట ఉంది.
అసనము అంటే క్రిందటి జన్మలలో ఉన్న దరిద్రమును అనుభవించడానికి ఈ జన్మలో ఐశ్వర్యము ఉన్నా ఆకలి వేస్తున్నా తినకుండా తనని తాను ఒక్కరోజు మార్చుకోవడం. ఈశ్వరునికి దగ్గరగా బుద్ధి నిలబడడానికి ఎంత సాత్వికమైన పదార్థం తిని శరీరం నిలబెట్టుకోవాలో ఈశ్వరార్చితమైన సాత్వికమైన అంత ప్రసాదమును తిని నిలబెట్టుకుంటే దానిని ఉపవాసము ఉంటారు. అంబరీషుడు ఏకాదశి వ్రతమును చేస్తున్నాడు. ఏకాదశి నాడు ఉపవాసం చేయాలి. ద్వాదశి నాడు పారణ చేయాలి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పదార్థములను తినేయడాన్ని పారణ అంటారు. పారణ చేసేటప్పుడు సూర్యోదయం అవగానే భోజనం చేసేసినా ఏమీ తప్పు లేదు. నిత్యానుష్ఠానం చేసేసుకుని ద్వాదశి నాడు భోజనం చేసేయవచ్చు. అంబరీషుడు సంవత్సరం పాటు సంతోషంగా ఏకాదశి వ్రతమును పూర్తి చేసేశాడు. ఏకాదశి తిథి అయిపోయింది. తెల్లవారి సూర్యోదయం అయింది. సంవత్సరకాలం పాటు చేసిన ఏకాదశి వ్రతం పరిపూర్ణమైంది. యజ్ఞమును పూర్ణాహుతి చేయకుండా అసంపూర్తిగా మీరు ఆపివేసినట్లయితే ఆ యజ్ఞం పూర్తి అయినట్లు లెక్కకు రాదు. యజ్ఞం ధ్వంసం అయిపోతుంది. ఇక్కడ ఏకాదశి వ్రతం పూర్తి అవుతోంది. ఎలా పూర్తి కావాలి? వీళ్ళు ద్వాదశి తిథి ఉండగా భోజనం చేయాలి. తాము భోజనం చేసే ముందు ఏడాది పాటు వ్రతం చేశారు కాబట్టి మొట్టమొదట కాళింది నది ఒడ్డుకు వెళ్లి నదీ స్నానం చేశారు. అనంతరం మధువనంలోకి వెళ్లి చక్కగా శ్రీకృష్ణ పరమాత్మకు అభిషేకం చేశారు. అక్కడికి బ్రాహ్మణులు వచ్చారు. వారికి దానములను ఇచ్చారు. వారికి కడుపు నిండా భోజనం పెట్టాడు. వాళ్ళందరూ కడుపు నిండా తిన్న తరువాత ఇతడు ద్వాదశి పారణం చేయాలి. తను కూడా భోజనం చేయాలి. అందరి భోజనములు పూర్తి అయిన తరువాత తాను భోజనం చేద్దామని సిద్ధపడుతుండగా అక్కడికి దుర్వాస మహాముని వచ్చారు. దుర్వాసుడు సర్వకాలముల యందు వేదముల యందు వేదాంతముల యందు బుద్ధిని నిక్షేపించినవాడు, గొప్ప తపస్సును పాటించినవాడు, సూర్యుడు ఎలా ఉంటాడో అటువంటి తేజస్సును పొందినటువంటివాడు. వచ్చిన దుర్వాస మహర్షిని అంబరీషుడు ఈశ్వరునిగా భావించాడు. పొంగిపోయి, అయ్యా ఊరకరారు మహాత్ములు, ఇవాళ నేను చాలా అదృష్టవంతుడిని. నీవు శివాంశ సంభూతుడివి. నీవు నా ఇంటికి అతిథిగా వచ్చావు. ఏమీ నా భాగ్యము! ఇంతమందికి పారణ సమయంలో భోజనం పెట్టాను. ఇవాళ ద్వాదశి పారణ. మీరు కూడా మహాత్ములు కనుక ముందు వచ్చి భోజనం చేయాలి. మీరు భోజనం చేశాక నేను భోజనం చేస్తాను. మీరు నేను తొందరగా భోజనం చేయాలి. ద్వాదశి కాబట్టి మన ఇద్దరికీ ఇదే ధర్మం. కాబట్టి మీరు తొందరగా స్నానం చేసి వస్తే మీరు భోజనం చేశాక భుక్త శేషమును నేను తింటాను అన్నాడు. దుర్వాస మహర్షి అలాగే వస్తాను అని తొందరగా స్నానం చేసి వద్దామని వెళ్ళాడు. ఆయన యమునా నదీ జలములలో స్నానమునకు దిగాడు. ఇక్కడ మాయ కమ్మింది. దుర్వాస మహర్షి మహాభక్తుడు. ఈశ్వర ధ్యానమునందు సమయమును మరచిపోయి జలములలో ఉండిపోయాడు. ద్వాదశి తిథి వెళ్ళిపోతుంది.
మహర్షి ధ్యానమునందు ఉండిపోయాడు కాబట్టి ఆయనకు దోషం లేదు. ఇప్పుడు అంబరీషునికి ఇబ్బంది వచ్చింది. అతను పారణ చేయాలి, లేకపోతే ద్వాదశి తిథి వెళ్లిపోతుంది. వెళ్లిపోయే లోపల పారణ చేయకపోతే వ్రతభంగం అయిపోతుంది. వ్రతభంగం అయిపోతే అతను మరల ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. విద్వాంసులను పిలిచాడు. సభలో ఉన్న మహాపండితులను పిలిచాడు. విద్వాంసులు ఎంత గొప్పగా చెప్పారో చూడండి. ఆయన చూస్తే మహర్షి ధ్యానంలో ఉన్నాడు, పిలవకూడదు. నీవు చూస్తే గృహస్థు, వ్రతం చేసి ఉన్నావు, భంగం జరగకూడదు. పోని పారణ చేసేయడమే కదా అని నీవు ముందు తింటే వచ్చిన అతిథికి నీవు మహా అవమానము చేసినట్లు అవుతుంది. కాబట్టి తినకూడదు. తినకుండా ఉంటే తిథి దాటిపోతుంది. కాబట్టి నీకు మధ్యే మార్గం ఒకటి చెపుతాము, సలలము పుచ్చుకో అన్నారు. అంతే కాసిని నీళ్లు తాగమన్నారు. అయితే నేను కొద్ది నీళ్లు పుచ్చుకుంటాను, ఆయన తినగా మిగిలిన శేషమునే నేను భోజనముగా తింటాను. నీటికి ఎప్పుడూ పవిత్రత ఉంటుంది, అందుకని నీళ్లు ఒక్కటే పుచ్చుకుంటాను అని ఆయన నీళ్లను పుచ్చుకున్నాడు. ఇలా ఇక్కడ నీళ్లు పుచ్చుకోగానే దుర్వాస మహర్షి ధ్యానంలోంచి బయటకు వచ్చారు. ధ్యానంలోంచి బయటకు రాగానే ఆయనకు తన ఆకలి గుర్తుకు వచ్చి గబగబా అంబరీషుని వద్దకు వచ్చారు. అంబరీషుడు ఎదురు వచ్చి, అయ్యా, ద్వాదశి తిథి వెళ్ళిపోబోతోంది, మీ గురించే చూస్తున్నాను. ముందు మీరు భోజనమునకు కూర్చోండి, తరువాత నేను చేస్తాను అన్నాడు. ఇప్పుడు దుర్వాసుడు అంబరీషుడు నీళ్లు తాగాడు అని లోపల తెలుసుకుని కోపం వచ్చింది. ఆయనకు ఒక పక్క లోపల ఆకలి, ఒక పక్క అతిథిని పిలిచి అవమానించాడనే దుగ్ధ రెండూ కలిసి, ఎంత మహర్షిని నేను నీకు ఎంత చవకబారు వానిలా కనపడ్డానా? పిలిచి ముందు నువ్వు తాగే, నాకు నీ ఇంట్లో అన్నం పెడతావా? అంతే, నీ భుక్త శేషం నేను తింటున్నాను, నా భుక్త శేషం నువ్వు తినడం లేదు. ఇది నాకు అవమానము, కాబట్టి నిన్ను ఉపేక్షించను. నీవు విష్ణు భక్తుడివా? చూడు నిన్ను ఏమి చేస్తానో. ఇప్పుడు నేను గొప్పో నీవు గొప్పో తెలియాలి అన్నాడు. కోపంతో చేతిలోకి నీళ్లు తీసుకుని తన జటాజూటం నుండి జటనొకదానిని సమూలంగా పెరికి నేలకేసి కొట్టాడు. అందులోంచి భయంకరమైన ఒక కృత్యను సృష్టించాడు. కృత్య అనేది ఆయన దేనిని చెప్పితే దానితో ఆకలి తీర్చుకుంటుంది. తన కళ్ల ముందు కృత్య అంబరీషుని తినేయాలని అనుకున్నాడు. హద్దులేని క్రోధమునకు వెళ్లిపోయాడు. ఇప్పుడు ఆ కృత్యను ప్రయోగించాడు. ఈ కృత్య చేతిలో భయంకరమైన శూలం పట్టుకుని ఆకలితో ఎగురుతుంటే భూమి గోతులు పడింది. భయంకరమైన క్రోధంతో కృత్య అంబరీషుని మీద పడింది. దీనిని చూసి దుర్వాసుడు ఒక్కడే సంతోషిస్తున్నాడు. తాను బ్రాహ్మణుడు అయి ఉండి అవతల వారి స్థితి గమనించకుండా నిష్కారణమైన కోపం పెంచేసుకుంటున్నాడు. ఆ కోపమునకు అందరూ బాధపడుతున్నారు. అంబరీషుడు మాత్రం చిరునవ్వుతోనే ఉన్నాడు. శ్రీమన్నారాయణుని ధ్యానం చేస్తున్నాడు. నాకు తెలిసి అపరాధం చేయలేదు, తెలియక చేసిన దోషము దోషము కాదు, నేను ధర్మం తప్పలేదు అని నమస్కారం చేస్తూ నిలబడిపోయాడు.
ఇప్పుడు ధర్మాధర్మములకు ఫలితమును ఇవ్వగలవాడు కదలాలి. ఇప్పుడు సుదర్శనం కదిలింది. ఇప్పుడు ధర్మం అంబరీషుని యందు ఉన్నది. సుదర్శనం కదిలి కృత్య మీదకి వెళ్ళింది. కృత్య కాలిపోయింది. తరువాత సుదర్శనం బ్రాహ్మణుడి వెంట పడింది. ఇప్పుడు సుదర్శనమునకు వెన్నిచ్చి దుర్వాసుడు పరుగెత్తడం మొదలు పెట్టాడు. ఆయనకిప్పుడు ఆకలి, కోపము అన్ని పోయి ప్రాణ రక్షణలోకి వచ్చాడు. దుర్వాసుడు పరుగెత్తి పరుగెత్తి బ్రహ్మలోకమునకు వెళ్ళాడు. అప్పుడు బ్రహ్మగారు మిక్కిలి చతురతతో, అయ్యో మహర్షి, నీకు ఎంత కష్టం వచ్చింది? అంబరీషుడి జోలికి వెళ్ళావా? ఇప్పుడు నీవు విష్ణుమూర్తి పాదములను ఆశ్రయించు. ఏ మహానుభావుడి కనుకొలకులు ఎర్రబడితే నా బ్రహ్మస్థానము ఊడిపోతుందో, ఆ సత్యలోకము ఆగిపోతుందో అటువంటి వాని జోలికి నేను వెళ్ళలేను. ఆ చక్రమును నేను ఆపలేను అన్నారు. ఇప్పుడు దుర్వాసుడు కైలాసమునకు పరుగెత్తాడు. దుర్వాసుడు పరమశివుని అంశ. మహాదేవ, నీకన్నా గొప్పవాడెవడున్నాడు? నన్ను కాపాడవలసింది అన్నాడు. అప్పుడు పరమశివుడు, నాకు, దక్షునికి, ఇంద్రునికి, ఉపేంద్రునికి, బ్రహ్మగారికి అర్థం కానిది ఏదైనా ఉన్నదంటే అది విష్ణుమాయ ఒక్కటే. అందుకని ఆయన సుదర్శనమును నేను ఆపలేను. వైకుంఠమునకు వెళ్లి విష్ణువు కాళ్లమీద పడి ప్రార్థించు అని అన్నాడు. ఇప్పుడు దుర్వాసుడు వైకుంఠమునకు వెళ్ళాడు. అక్కడ శ్రీమహావిష్ణువు లక్ష్మీదేవితో చక్కగా సభ తీర్చి ఉన్నాడు. దుర్వాసుడు వెడుతూనే శ్రీమన్నారాయణుని స్తోత్రం చేస్తూ ఆయన పాదముల మీద పడిపోయే ఆయన రెండు కాళ్లను తన రెండు చేతులతో గట్టిగా పట్టుకుని పాదముల మీద శిరస్సు పెట్టి లేవడం మానేసి అలా ఉండిపోయాడు. అప్పుడు ఆయన, ఏమిటయ్యా ఇలా పడిపోయావు? ఏమైంది? లేవవలసింది అన్నాడు. ఆయనకు తెలియదా? సుదర్శనంను పెట్టినవాడు ఆయనే కదా. కాని ఇప్పుడు ఏమీ తెలియని వాడిలా మాట్లాడుతున్నాడు. దుర్వాసుడు జరిగినది చెప్పి తనను రక్షించమని కోరాడు. అప్పుడు ఆయన, నాకు ఒక బలహీనత ఉంది. తీగలన్నీ పీకి తాడు చేసి పెద్ద ఏనుగుని కట్టేసినట్లు నన్నిలా నిలబెట్టేసి తాళ్లతో కట్టి లక్ష్మీదేవి ఉన్నదని కూడా చూడకుండా నన్ను ఎత్తుకుపోగలిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు నా మహాభక్తులు. వాళ్ళు నన్నే తలచుకుంటూ ఉంటారు. అలా పట్టుకుని వెళ్లిపోయిన వారిలో అంబరీషుడు ఒకడు. నేనే కావాలి అని తాపత్రయపడేవాడి వెంట పడి రక్షించుకోవడానికి నేను ఎలా ఉంటానో తెలుసా? కోడెదూడ తెలియక ఏ ఏట్లో మూతి పెడుతుందోనని దాని వెనక ఆవు పరుగెత్తినట్లు నేను వానిని రక్షించుకుంటూ ఆ భక్తుని వెంట పరుగెడుతుంటాను. కాబట్టి నీ వెనుక వస్తున్న నా సుదర్శన చక్రం అంబరీషుడిని రక్షిస్తోంది. వాడు బ్రాహ్మణుడా? తపస్సు చేశారా? రాజా కేవలం వ్రతం చేశారా? ఎవర్నీ నేను చూడను. పరమ భక్తితో ఉన్నవాడికి నేను వసుడనై ఉంటాను. అన్నిటితో ఉండి అన్నిటిని విడిచి నన్ను పట్టుకున్నాడో అటువంటి వాడిని నేను పట్టుకుంటాను. నాకు అది ఒక లక్షణము అన్నాడు. నీవు వాని పట్ల చేసిన తప్పును నేను క్షమించలేను. అంబరీషుడు సాధువు కాబట్టి ఈ శరణాగతి ఏదో అంబరీషుడి దగ్గరకు వెళ్లి ఆయన కాళ్ళు పట్టుకో అన్నాడు. ఇప్పుడు పరుగు పరుగున అంబరీషుని వద్దకు వెళ్ళాడు. దుర్వాస మహర్షి భోజనం చేయలేదని తాను అప్పటికీ భోజనం చేయకుండా కూర్చున్నాడు అంబరీషుడు. అది ఆయన ధర్మం అంటే. అంబరీషుని పాదములు పట్టుకుని, మహానుభావ, ఈ సుదర్శన చక్రధారల నుండి నీవే నన్ను రక్షించాలి అన్నాడు. అంతటి మహాత్ముడు తన వలన క్రోధమును పొంది అన్ని కష్టములు పడి తన కాళ్ళు పట్టుకొనినందుకు అంబరీషుడు సిగ్గుపడి వెంటనే లేచి సుదర్శన చక్రమును ప్రార్థన చేశాడు. ఈ ప్రార్థనను వింటే మనలను తరుముకు వస్తున్న దురితముల నుండి మనం కాపాడబడతాము. సుదర్శన చక్రమునకు నమస్కరించి కోరిన వాళ్ళకి నా దగ్గర ఉన్నది లేకుండా ఇచ్చిన వాడనైతే, నేను ఎప్పుడూ ధర్మము తప్పకుండా ప్రవర్తించిన వాడనైతే, నేను చేసిన పూజలకు శ్రీ మహావిష్ణువు సంతోషమును పొందిన వాడైతే, నీవు ఈనాడు మహర్షిని సంహరించాలని ఉద్యుక్తతను పొందుతున్న దానివి ప్రశాంతతను పొంది శాంతిని పొంది నీ యథాస్థానమునకు మరలిపోదువుగాక అన్నాడు. దుర్వాసుని రక్షించడానికి తాను చేసిన తపస్సు నంతటిని ఒట్టుపెట్టాడు. ఉత్తర క్షణం ప్రశాంతతను పొంది సుదర్శన చక్రం వైకుంఠమునకు వెళ్లిపోయింది. దుర్వాసుడు, ఆహా, గృహస్థుగా ఉంటూ నీవు పొందిన దానిని నేను ఎన్ని ఏండ్లు తపస్సు చేసి పొందలేకపోయాను. ఆ శ్రీ మహావిష్ణువు నామము జీవితంలో ఒక్కసారి ప్రీతితో చెప్పినా, శ్రీమన్నారాయణుని పాదములకు నమస్కరించిన వారిని ఏ కష్టములు అడ్డవు. నీవు అటువంటి మహానుభావుడవు. నిరంతరం శ్రీమన్నారాయణ స్మరణ చేసేవాడివి. నీ వైభవము ఏమిటో నేను ఈ వేళ చూశాను. మిత్రుడవై రక్షించావు. ఇక నుండి నీ పేరు అన్ని లోకములలో చెప్పుకుంటారు. నీ పేరు చెప్పుకున్న వాళ్ళకి శ్రీమన్నారాయణుని పాదముల యందు భక్తి కలుగుతుంది అని అంబరీషుడిని స్తోత్రం చేస్తూ దుర్వాస మహర్షి వెళ్ళబోయాడు. అప్పుడు అంబరీషుడు, మీరు బయలుదేరినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నేను భోజనం చేయలేదు. మీరు భోజనం చేస్తే మిగిలిన పదార్థమును భుక్తశేషంగా భావించి నేను తింటాను. ముందు మీరు భోజనం చేయండి అన్నాడు. అప్పుడు దుర్వాసుడు పరమ సంతోషంగా భోజనమునకు కూర్చున్నాడు. కాబట్టి క్రోధము ఒక్కటి ఉంటే ఎంతటి వానిని ఎలా పాడు చేస్తుందో మనం గమనించాలి. అందువలన క్రోధము నొక్క దానిని ప్రక్కన పెడితే తపస్సులో ఎంత కిందనున్న వాడైనా అంబరీషుడు ఏ స్థితిని పొందాడో మనం గ్రహించాలి. గృహస్థాశ్రమంలో ఉండి అంబరీషుడు సాధించిన విజయమునకు మనం అందరం పొంగిపోయి అంబరీషుని పాదములకు వేయి నమస్కారములు చేయాలి. ఆ మహానుభావుడు అంబరీషుడు తదనంతరం తపస్సు చేసి ఈశ్వరుని పునరావృత్తరహిత శాశ్వత నారాయణ సాయుజ్యమును పొంది తరించినాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. కథ నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. కథ వీక్షించినందులకు ధన్యవాదములు.